శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
ఈ రోజున ఈ యొక్క మార్పు అయితే కలగబోతుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ కింద కమెంట్ రూపంలో తెలియచేయండి. అమ్మవారి యొక్క చక్కని ఆశీర్వాదాలు మీపై, మీ కుటుంబంపై పుష్కలంగా ఉంటాయి. ఈ రోజున ఒక వ్యక్తి పరిచయం జరుగుతుంది. పనులన్నీ పక్కన పెట్టేయండి మకర రాశి జాతకులు. జాగ్రత్తగా ఈ వీడియో ఒక్కొక్క పాయింట్ని జాగ్రత్తగా వినండి. ఒక్కొక్క వాక్యము కూడా ఒక్కొక్క ఆణిముత్యము, ఒక్కొక్క వాక్యము కూడా ఒక్కొక్క సందర్భాన్ని గురించి భగవంతుడి మా నోటి మాటల ద్వారా తెలియచేస్తున్న అంశంగా భావించండి. ఇదంతా కూడాను మీరు వినాల్సిందే, ఇదంతా తెలుసుకోవాల్సిందే. ఈ వీడియోని ఒక్క పావు గంట సేపు పనులన్నీ పక్కన పెట్టి, పనులన్నీ కూడాను పక్కన పెట్టి వాయిదా వేసుకుని మరి కూడా వినాలి. ఎందుకంటే మంచి మాటలు చిన్నవారు చెప్పినా పెద్దవారు చెప్పినా వినాలి. అందులో మీకు ఖచ్చితంగా ఏదో ఒకటి స్ఫురిస్తుంది. అసలు జరిగేది ఏమిటో తెలిస్తే ఆశ్చర్యపోతారు. వీరి యొక్క జీవితంలో ఎవరు ఊహించని కొంతమంది ఇబ్బందులు, మంచి చెడులు కూడా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ రాశి జాతకులు నిజంగా ఈ సృష్టిలో ఒక అద్భుతవంతమైన శక్తి రూపాలని అనుకోవాలి. గత జన్మలో పెద్దల విషయంలో కానీ చేసుకున్నటువంటి కొంచెం మంచి పనులు ఉన్నాయి. వీరు భగవంతునికి ఎంతో దగ్గరగా ఉంటారు. కాబట్టి ఈ ఒక గొప్ప వరాన్ని ఈ రోజున పొందుకోబోతున్నారని మనం తెలుసుకోవాలి. వీరి యొక్క జీవిత గమనాన్ని ఇది సమూలంగా మార్చబోతుంది. వీరి యొక్క జీవితంలో ఈ రోజు కేవలం క్యాలెండర్లోనే కాదు, వీరి యొక్క జీవితంలో కూడా మంచి సువర్ణ అవకాశంగా నాంది పలకబోతుంది. ఇది శుభముహూర్తం. ఇప్పటి వరకు ఎదుర్కొన్న ప్రతి కన్నీటి చుక్కలకు బదులుగా మీ యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా ఇతర ఇబ్బందులు, చికాకులు, సమస్యలు పడుతూనే ఉన్నారు. వీరి జీవితంలో పడేటటువంటి ఈ యొక్క కష్టాలు, నష్టాలు వీరి జీవితంలో పడే ఒక యోగము ఏ విధంగా మారబోతుందంటే, వీరి యొక్క వైవాహిక జీవితంలో, వివాహ జీవితంలో ఏ విధమైన అద్భుతం లాభ నష్టాలు కలగబోతున్నాయి. ఇలా ప్రతి ఒక్క వాక్యము కూడాను మీకు చెవులకు ఇంపుగా మీ యొక్క కష్టాన్ని తుడిచిపెట్టే విధంగా ఉంటుంది. ఇది మాట కాదు, ఈ రోజు మీ గ్రహస్థితి. గ్రహస్థితి గురించి ఇక్కడ చెప్పడం జరుగుతుంది.
వీరి యొక్క జీవితం గురించి అదృష్టాన్ని స్థిరంగా నిలుపుకోవడానికి చేసుకోవాల్సిన చిన్న చిన్న పరిహారాలు, పాటించాల్సినవి ఏమిటో కూడా తెలుసుకుందాం. కాబట్టి ఈ సమాచారాన్ని ఎక్కడా వదలకుండా మనస్ఫూర్తిగా, ప్రశాంతంగా, ఏకాగ్రతతో ఒక చోట కూర్చుని విన్నట్లయితే ఏం చెప్తున్నామో కూడా మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇక ఈ రాశి జాతకులు తమ జీవితంలో ఉన్న స్నేహితులకే కానీ, బంధువులకే కానీ, వారి చుట్టూ ఉండేటటువంటి వారందరికీ కూడా ఒక మంచి వెలుగును అందించే వ్యక్తిత్వం కలిగిన వారు. అయితే అందరిలో వీరికి నాయకత్వ లక్షణాలు, దాతృత్వం వంటి గుణాలు సహజంగా ఉంటాయి. ఈ రాశి జాతకులు గత జన్మలో ఎన్నో పుణ్యాలు చేసి ఉండే ఉంటారు. ఎందరికో సహాయపడి ఉంటారు. అందుకే ఈ యొక్క రాశిలో పుట్టారు. వీరికి ఇది పుణ్యఫలం. ఈ సమయంలో వీరి జీవితంలో దైవం అండగా నిలబడుతుంది. కష్టాల ఊబి నుండి బయటపడేసి వారి మంచి ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లి దారి ఏర్పడబోతుంది. జీవితంలో ఎవరైతే నా జీవితం ఎడారిగా ఉంది, ఎప్పుడు నా జీవితం ఇలాగే ఉండబోతుందా అని బాధపడుతున్నారు, మీ జీవితంలో పచ్చని వసంతకాలం రాబోతుంది. ఈ జూలై మాసం నాలుగవ తేదీ నుంచి మీ యొక్క జీవితంలో అద్భుత ఫలాలు దక్కబోతున్నాయి. మీరు ఊహించనిది దొరికినట్లు భావిస్తారు. నక్కతోక తొక్కినట్లే మీ యొక్క జీవితంలో ప్రతి విషయంలో, ప్రతి ఆలోచనలో, ప్రతి స్పష్టత కూడాను ఎక్కువ ఉంటుంది. వీరి యొక్క ప్రయత్నాలు ఎప్పుడూ కూడా అదృష్టకరంగా ఉండాలి. చాలా ఫలితాలు, మార్పులను స్వయంగా అనుభవించి ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా ఈ రాశి వారిలో మనం తెలుసుకోవాల్సిన కొన్ని ప్రత్యేకమైన విషయాలు ఎలా ఉన్నాయంటే, ఈ రాశి చక్రంలో కల్లా అంతటి ఓర్పు కలిగిన వారు, అంతటి సహనం కలిగిన వారు ఎవరున్నారంటే ఈ రాశి వారి గురించే చెబుతారు. ఆకాశమంత విశాలమైన హృదయం, సముద్రమంత విశాలమైన సంద్రంలో మునిగిపోతూ ఉంటారు. చిన్న చిరునవ్వుతో ఎంత సంద్రాన్నైనా దాటేస్తారు. అలాంటి వారు మాత్రం ఎవరైనా హద్దు దాటితే మాత్రం ప్రళయంలాగా ముంచుకొస్తారు. ఎదుటి వారి విషయంలో ఈ రాశివారు ఎప్పుడైనా అడవికి రాజైన సింహం ఉగ్ర రూపంలో ఎప్పుడైనా చూసారా? వీరిలో ఆ ఉగ్రత కనిపిస్తుంది. వీరి యొక్క కోపం పాతాళ లోకాన్ని తప్పిస్తుంది. వీరి యొక్క లోకం వీరి యొక్క కోపం పాతాళ లోకాన్ని తప్పిస్తుంది. వీరిలోని ప్రశాంతత ఎప్పుడూ అద్భుతంగానే ఉంటుంది. కానీ ఒక్కసారి కోపం వస్తే అడవి దద్దరిల్లిపోయినట్లుగా పక్కన ఉన్న ప్రాంతం మొత్తం దద్దరిల్లిపోతుంది. చుట్టుపక్కల వారందరూ కూడా పూర్తిగా వ్యతిరేకంగా ఈ రాశి వారికి మారిపోతారు. ఎదుటి వారిని పరీక్షించకపోవడమే వీరిలోని ఒక చిన్న మైనస్. వీరికి మనసు ఎంతైతే సున్నితంగా ఉంటుందో కల్మషం అస్సలు ఉండదు. అందుకే అడవికి రాజయ్యారు. తమ సమూహంలో ఎప్పుడూ నాయకుడి స్థానంలో ఉండాలని కోరుకుంటారు. వీరి మంచితనము, ఎదుటి వారికి సహాయం చేసే ఒక మంచి గుణము చాలా మందికి తెలుస్తాయి, తెలుసుకుంటారు కూడా.
ఈ రాశిలో ఉన్నటువంటి ఒక పెద్ద బలహీనత ఏమిటంటే ఊహించలేరు. అది ఏమిటంటే నమ్మకం. ఎదుటి వారు చేసేటటువంటి పని మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. కానీ వీరి పనుల మీద నమ్మకం తక్కువ. సొంత సామర్థ్యాలను తక్కువగా అంచనా వేస్తారు. పక్కవారి మాటలు, సలహాలు ఎక్కువ తీసుకుని గుడ్డిగా నమ్ముతారు. అందువలన వీరికి ఉన్నటువంటి అతి పెద్ద మైనస్ వారి మీద వారికి నమ్మకం లేకపోవడం, ఇతరుల యొక్క అభిప్రాయాలు విశ్వసించడం. ఈ ఒక్క బలహీనతే వారి యొక్క జీవితంలో అనేక సమస్యలు, ఆటంకాలు, ఇబ్బందులు తెచ్చిపెడుతుంది. జీవితంలో ఎదుగుదల లేకుండా సమస్యల్లోకి వెళ్ళిపోయి జీవితంలో ఎందుకు పనికి రాకుండా అవ్వడానికి కారణం ఇది ఒకటి. ముఖ్యంగా మీలోని అపారమైన ప్రతిభ మీరు గుర్తించకుండా ఇతరుల ప్రశంసల కోసం ఎదురు చూస్తుంటారు. అదే మీకు ఒక పెద్ద మైనస్. ఇకపై ఆ పరిస్థితులు మారబోతున్నాయి. ఈ యొక్క రాబోయేటటువంటి జూలై మాసం నాలుగవ తేదీ నుంచి కూడా మీ యొక్క ధైర్యం, ఆత్మవిశ్వాసం నిండుకోబోతుంది. ఇప్పటి వరకు మీరు ఎటువంటి సమస్యలు, ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి చికాకులు అయితే పడ్డారు, మీరు పడిన కష్టాలు పగవాడికి కూడా రాకూడదని ఎప్పుడైతే అనుకున్నారో, ఎప్పుడైతే మీరు ఎన్ని ఇబ్బందులు పడి, ఎన్ని చికాకులు పడి సమస్యల్లోకి వెళ్ళిపోయారో, ఇలాంటి సమస్యల్లో పడినప్పుడు మేము ఎవ్వరికీ అన్యాయం చేయలేదు, ఏ విషయంలో కూడా మేము ఎవ్వరిని ఇబ్బంది పెట్టలేదు, ఆ భగవంతుడు కూడా మాకు సహకారం చేయలేదని మీరు బాధపడ్డారు. గుర్తుంచుకోండి, ఆ యొక్క అనుభవాలు అన్నీ కూడా బలమైన పునాదిగా మారబోతున్నాయి. గతంలో మీరు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు, కలహాలు, ఆరోగ్య సమస్యలు, వృత్తిపరమైన అవమానాలు ఎదుర్కొని ఉండొచ్చు. అయినప్పటికీ మీ ముఖంలో చిరునవ్వు చెరగనివ్వకుండా ఓర్పుగా, సహనంగా ముందుకొచ్చారు. అలాంటి విషయాలన్నీ కూడా మీకు ఈ రోజున పటాపంచలైపోయి మీ కష్టాన్ని, మీ బాధని మీరు ఎవ్వరితో పంచుకోకుండా మీలో మీరే బాధపడిన సమయం ఉంది. అలాంటి సమయాన్ని కూడా భగవంతుడు మీ సహనాన్ని పరీక్షించాడు. ఇన్ని రోజులు కూడా ఇలాగే జరిగింది. ఈ జూలై మాసంలో నాలుగవ తేదీ నుంచి వీరికి ఇక అనుకున్న ప్రతి లక్ష్యము కూడా సాధిస్తారు. విజయ పదంలో దూసుకెళ్తారు. ఈ రోజున మీరు వినేటటువంటి ఎంత పెద్ద విషయాలైనా కూడా ఆనందంతో ఎగిరి గంతులేస్తారు. నక్కతోక తొక్కినట్లు అనుకుంటారు. పది మందికి మిఠాయిలు పంచేంత గొప్పగా నిలబడిపోతున్నారు. అయితే ఈ రాశి వారికి దైవారాధన చాలా ముఖ్యం. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి ఇష్టమైనటువంటి దైవాన్ని మీరు ప్రార్థించడం వల్ల మీకు ఒక సానుకూలమైన శక్తి మీ చుట్టూరా ఒక కవచంలాగా అందుకుంటుంది.
అలాగే ఒక దైవశక్తి కూడా ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండి మిమ్మల్ని తప్పుదోవ పట్టకుండా ఎప్పుడూ కాపాడుతుంది. మీరు ప్రతిరోజు కూడా ఉదయం బ్రహ్మ ముహూర్తం తర్వాత లేచి ఉదయాన్నే దేవుని పూజ చేసుకోవడం ముఖ్యం. ముఖ్యంగా ఒక రెండు ప్రయత్నాలు అయితే తప్పనిసరిగా చేయాలి. ముఖ్యమైన ప్రయత్నాలు, ముఖ్యంగా మీ బలాన్ని మీరు నమ్మండి. మీ బలం ఏమిటో మీకు తెలియదు. అలాగే దైవాన్ని గనుక ప్రత్యక్షంగా ప్రతిరోజు పూజిస్తే, ఈ రెండు పనులు చేస్తే, మీరు చెయ్యగలిగితే మీ జీవితంలో ఖచ్చితంగా అద్భుత క్షణాలు ఖాయం. ఊహించలేరు. మీ జీవితంలో మీరు పడుతున్న కష్టానికి, మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు కూడా మీ కృషి వల్ల, మీరు చేసేటటువంటి ఆ యొక్క నమ్మకంతో కూడుకున్న పనుల వల్ల భగవంతుడు మీపై ఎప్పుడూ కరుణ చూపిస్తాడు. ఎప్పుడూ ఏదో జరగాలనేది భగవంతుని నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. ఎప్పుడూ కూడా దైవనామ స్మరణ మరచిపోకూడదు. ఇక మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా ఊహించలేనటువంటి కొన్ని పనులు ఈ రోజున ప్రత్యేకంగా జరిగే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. వీరి యొక్క జీవితంలో అడుగడుగున ఇబ్బందులు, మంచి కూడా జరుగుతున్నాయి. అయితే మీరు చేసేటటువంటి మరొక పెద్ద తప్పు ఏమిటంటే అనుమానంతో జీవించడం. ఏదైనా ఒక పని మొదలు పెట్టినప్పుడు దైవారాధన చేసిన తర్వాత కూడా వామ్మో ఇది జరుగుతుందంటారా, జరుగుతుందా, నా వల్ల అవుతుందా, నేను చేయగలనా, ఈ ఒక ఆలోచన వీరిలో మంచిని కూడా పూర్తిగా సతమతం చేస్తుంది. సందేహాలు వీరి యొక్క విజయానికి అతిపెద్ద శత్రువులుగా ఏర్పడ్డాయి. ఎప్పుడూ కూడా మీరు సమస్యలోకి వెళ్తున్నారు. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఏ పని చేసినా తప్పకుండా చేయగలను అని సంపూర్ణ విశ్వాసంతో ముందుకెళ్ళండి. మీ నమ్మకమే మీకు ఆయుధంగా మారుతుంది. ఒక ముఖ్యమైన విషయంలో వీరి యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఈ రోజున ముఖ్య ప్రణాళికలు మీ యొక్క తల్లిదండ్రులపైన అలాగే తలరాతను మార్చే శక్తి కూడా గ్రహించాలి. ఈ రోజున ఏదైనా అనుమానమున్నా తల్లిదండ్రుల మీద ఆధారపడండి. మీ యొక్క భవిష్యత్తును మార్చే శక్తి వారికే ఉంటుంది. అలాగే ఈ రోజున కాస్త మానసిక ఒత్తిడి ఉండొచ్చు. కొన్ని కొన్ని విషయాలను బట్టి ఇక్కడి నుంచి సంపూర్ణ విశ్వాసంతో దైవాన్ని ఆరాధించడం చాలా మంచిది. అంతకు మించి విశ్వాసంతో మిమ్మల్ని మీరు నమ్ముకోండి. మీ తల్లిదండ్రులకు ఎప్పుడూ కూడా నమస్కారాలు చేయడం, సూర్య నమస్కారం చేయడం వల్ల విజయం కలుగుతుంది. ఇక మనం అందరం చెప్పుకున్నట్లుగానే ఈ రాశి వారికి దృష్టి ఎక్కువగా తగిలే అవకాశం ఉంటుంది. ఇతరుల విషయాలు చూసుకుని కొంతమంది ఏమిటంటే గనక వారి యొక్క సమస్య గురించి ఆలోచిస్తూ వారి సమస్యలో మునిగిపోతూ ఉంటారు. ఇందువల్ల ఏమిటంటే సమాజంలో ఒక పేరు ప్రఖ్యాతలు, అంతేకాకుండా వీరంటే ఒక మంచి చూపు ఉంటుంది.
ఈ యొక్క ఎదుగుదల చూసి కొంతమంది ఓర్వలేని వారు ఉన్నారు. మీ ఆనందాన్ని చూసి సహించలేరు. అటువంటి శత్రువులు కూడా మీకు మిత్రుల రూపంలో ఉన్న శత్రువులై ఉండొచ్చు. మీరు చేసేటటువంటి పనుల్లో ఆటంకాలు కల్పించడానికి ఎప్పటినుంచో ప్రయత్నిస్తున్నారు. కాబట్టి అందుకే మీరు అనుకున్నటువంటి పనులను పూర్తిగా ఫలించేంత వరకు తీసుకెళ్లలేకపోతున్నారు. ఇక జాగ్రత్తగా ఉండండి. ఇక ముందుగా అందరికీ ముఖ్యమైన ఆర్థిక పరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు ఆర్థికంగా మీకు ఒక స్వర్ణ యుగం అని చెప్పొచ్చు. ఎందుకంటే వీరికి డబ్బు ప్రభావంలాగా ప్రవాహంలా మీ చేతుల్లోకి వచ్చి పడబోతుంది. ఊహించని విధంగా ఊహించని మార్గంలో ఈరోజు ధనం సమకూరుతుంది. గతంలో మీరు పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు ఒక అద్భుతవంతమైన లాభాన్ని అందిస్తాయి. లేదా వారసత్వంగా వస్తున్నటువంటి ఆస్తి కలసొచ్చే అవకాశం ఉంది. చాలా బలంగా ఈ అవకాశం కనిపిస్తుంది. ఇక రెండవదిగా మనం చూసుకున్నట్లయితే డబ్బు వృధా చేయకుండా భవిష్యత్తు కోసం ఆదా చేసుకోవడం కూడా మీకు విజయాన్ని సాధిస్తుంది. తెలివితేటలతో ఉంటారు. కార్యదీక్షత ఎక్కువ. ఒక పని అప్పగిస్తే ప్రాణంగా పెట్టి భావించి చేసే తత్వం ఉంటుంది. పూర్తి శక్తితో పనిచేస్తే విజయవంతంగా పనులు పూర్తవుతాయి. వీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా వారి కష్టానికి తగ్గ ప్రతిఫలితం ఈ రోజు దక్కే అవకాశం ఉంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రోజున వీరికి కొద్ది ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా ట్రావెలింగ్ ఈ రోజున ఫ్యామిలీతో కలిసి బయటికి వెళ్లే అవకాశం ఉంటుంది. అలాగే చాలా పెండింగ్ విషయాలు మీరు డబ్బుతో పేమెంట్లు కావచ్చు, లేకపోతే డబ్బు వలన ఆగిపోయిన పనులు కావచ్చు. ఆన్లైన్ కానీ సోషల్ మీడియా కమ్యూనికేషన్ వంటి వాటి ద్వారా కూడా చిన్న చిన్న అదనపు ఆదాయాలు వచ్చే సూచన ఎక్కువ కనిపిస్తుంది. ఏ విషయమైనా ఆచితూచి ఆలోచించి అడుగు పెట్టండి. వెరైటీగా ఏదైనా పనులు చేసే ముందు ఫ్యామిలీ పెద్దల సలహాలు తీసుకోవడం మరింత శ్రేష్టదాయకం. మీరు కోరుకున్న కంపెనీలో లేదా ఊహించినటువంటి దానికంటే ఎక్కువ జీతంతో ఉద్యోగ ప్రతిపాదనలు వచ్చే అవకాశం ఈ రోజు కనిపిస్తుంది. మీ ప్రతిభకు అనుభవమైనటువంటి సరైన ఆదాయ మార్గాలు కూడా లభించే సమయం. అదృష్టం తలుపు తడుతుందని అనుకోవాలి. నక్కతోక తొక్కినట్లే అనుకోవాలి. ఎందుకంటే ఎప్పుడూ ముడుచుకుని కూర్చోకూడదు. గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే కాపాడాలి, నువ్వే చేయాలి అనే ఒక ఆలోచనలోకి వెళ్ళకూడదు. అలా వెళ్తే మీకు విపరీత సమస్యలు వస్తూనే ఉంటాయి. ఇక ముఖ్యంగా చూస్తే ఆరోగ్యపరంగా ఈ రోజున కొన్ని సమస్యలు వచ్చే అవకాశం కనపడుతుంది. సరైన మందులు వాడడం, వ్యాయామాలు చేయడం ద్వారా మీకు ఉన్న సమస్య నుండి బయటపడే అవకాశం ఉంటుంది. మీరు ఒక అవకాశంగా దీన్ని చూడాలి తప్పితే పూర్తిగా ఆపదగా భావించొద్దు.
ఈ రాశి వారి జీవితంలో ఎన్నో సానుకూలమైన మార్పులు ఈ రోజే చోటు చేసుకోబోతున్నాయి. వీరి జీవితంలో సానుకూలంగా వీరికైతే కొత్త వ్యక్తులు కూడా ప్రవేశించబోతున్నారు. ఈ వ్యక్తుల రాక వీరి జీవితంలో ఆనందమైనటువంటి అవకాశాలు ఇస్తుంది. అవివాహితులకు వివాహ రూపంలో కావచ్చు, లేదా ఒక మంచి స్నేహితుడు లేదా మంచి వ్యాపార భాగస్వామి కావచ్చు. ముఖ్యంగా అవివాహితులకు, మ్యారేజ్ కాని వారికి వారి యొక్క ప్రేమించిన వారితోటి, ఆ వ్యక్తితోటి పెద్దలు తెచ్చినటువంటి సంబంధిత విషయాల్లో కూడా, ఆ సంబంధం విషయంలో కూడా వివాహం జరిగే అవకాశం ఉంది. ఈ యొక్క కొత్త భాగస్వామి విషయంలో వీరికి ఊహించని విధంగా కొద్దిగా మంచిగా అదృష్టకరమైన వార్తలైతే వినబడుతున్నాయి. ఈ కొత్త వ్యక్తి పరిచయం జరగబోతుంది. వీరికి ఉద్యోగం మరియు వ్యాపార రంగాల్లో కూడా మరింత ఎదుగుదలగా ఉండడం, ఆ ఎదుగుదల ఆ వ్యక్తి వల్ల వారి యొక్క ఆలోచనలు, సూచనలు అమూల్యమైనవిగా మారబోతున్నాయి. వారు మీ యొక్క భాగస్వామి కూడా కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. భగవంతుడే మీ జీవితంలోకి పంపించేవారు, మీ యొక్క జీవితాన్ని నిలబెట్టేవారు. ఇప్పటి వరకు మీరు కనీసం ఎరగని ధనాన్ని, చూడనటువంటి ధనాన్ని కూడా చూసే రోజు ఇది. ఆర్థిక స్థితి ఊహించని స్థాయిలో ఉంటుంది. బ్యాంక్ బ్యాలెన్స్ కూడా గణనీయంగా మీకైతే పెరిగే అవకాశాలు కొద్దిగా కనిపిస్తున్నాయి. కొందరి పరిచయాల వల్ల ప్రేమ సంబంధాల వైపు కూడా మలుపు తిరగబోతుంది. ఈ యొక్క ఆత్మవిశ్వాసం కలిగించేటటువంటి సపోర్టుగా మెంటల్గా వీరు బలాన్ని అందించబోతున్నారు. వీరు పెద్ద వయస్కులు కావచ్చు, సీనియర్ కావచ్చు, ఆధ్యాత్మిక రంగాల్లో ఉన్నవారు కూడా కావచ్చు. అలాంటి వ్యక్తుల ద్వారా కూడా మీకు ఊహించని అద్భుత ఫలితాలు ఈ రోజే, ఈ రోజుని, ఈ సమయంలోని మీరు అదృష్టవంతులుగా వారి వల్ల మారబోతున్నారు. కలలు కంటున్న జీవితాన్ని పొందుకునే అవకాశం ఎంతమందికి వస్తుంది చెప్పండి? భగవంతుడే వారి రూపంలో మీకు ఇస్తున్నాడని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఈ రోజు డబ్బు బాగా సంపాదించడమే కాకుండా వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకుని ఆలోచనాత్మకంగా ఉంటారు. మహాసంపద అయినా కూడా ధనాన్ని మనం పాడు చేసుకోకూడదు, బాగు చేసుకోవాలి. స్థిరాస్తులు కొనుక్కోవాలని, భూములు కొనుక్కోవాలని, సొంత ఇల్లు కొనుక్కోవాలని, బంగారం కొనుక్కోవాలని ఎవరైతే బలంగా అనుకుంటున్నారో ఈ రోజున నూతనమైన మార్గాలు మీకు అందే అవకాశం బలంగా కానవస్తుంది. అపారమైన లాభాలు కూడా ఈ రోజు తెచ్చిపెడుతుంది. గృహ నిర్మాణాలు సాధించడానికి కానీ అత్యంత అనుకూలంగా ఉండే సమయంగా నిలబడబోతుంది ఈ సమయం. ఇక ఈ రాశి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో తీసుకుంటున్న ప్రతి నిర్ణయము కూడా మీకు లాభం తెచ్చిపెడుతుంది. గృహ నిర్మాణం ప్రారంభానికై కొత్త వాహన కొనుగోలు కోసం ఇది అత్యంత అనుకూల సమయం. గతంలో బంధువుల దగ్గర నుంచి కానీ స్నేహితుల దగ్గర నుంచి కానీ చేసిన అప్పులు తిరిగి చెల్లించే సమయం. వీడు డబ్బులు ఇక తిరిగి ఇవ్వలేడు అని మీ గురించి తక్కువ చేసి మాట్లాడిన వారు అప్పు మొత్తం తీర్చడం చూసి ఆశ్చర్యపోతారు.
వాళ్ళు సమాజంలో మీ పరపతి, మీ గౌరవం మీకు ఇనుమడిస్తుంది అని ఆశీర్వదిస్తారు. మీ యొక్క సమాజంలో మీకు ఉన్నటువంటి ఏదైతే ఇబ్బంది ఉందో మొహమాటం లేకుండా ఆ ఇబ్బంది పోతుంది. అలాగే వీలు కుదిరినంతలో స్తోమతకు తగ్గట్లుగా ఈరోజు ఎవరైనా సాయం అడిగితే తప్పక చేయండి. పేదవారికైనా సాయం చేయండి. శక్తి మేరకు చేయండి. అపార పుణ్య ఫలం కలుగుతుంది. అయ్యా లేదా అమ్మ అని ఎవరైనా మీ వద్దకు వచ్చి కష్టం చెప్పుకుంటే సంకోచిత భావంతో ఆలోచన చేయొద్దు. మీరు ఇచ్చే ఈ యొక్క దానం అన్ని దానాల కంటే కూడా రెట్టింపు కలగచేస్తుంది. దానం వల్ల పుణ్యం పెరుగుతుంది. కుటుంబంలోకి వస్తే వీరి కుటుంబంలో సభ్యులందరూ కూడాను ఎంతో ప్రేమగా ఆప్యాయంగా ఈ రోజు చూసుకుంటారు. తల్లిదండ్రులను అలాగే వారి పట్ల మీ బాధ్యత కూడా ఈరోజు సక్రమంగా నిర్వర్తించి ఆత్మ సంతృప్తి పొందుకుంటారు. ఇక భార్య పిల్లల పరంగా అవసరాలు తీర్చేస్తారు. కుటుంబానికి కావలసిన అవసరాలు తీర్చడానికి ఈ రోజున సమయము, ధనము కూడా కలుగుతుంది. అలాగే ఎవరికి కష్టం వచ్చినా ఈ రోజున వారికి మీరు ఆపదలో అండగా ఉండండి, ధైర్యం చెప్పండి. ఉద్యోగ విషయానికి వస్తే అత్యంత అనుకూల కాలము. ఖచ్చితంగా అనుకూలంగా ఉద్యోగ ప్రశంసలు అందుకుపోతున్నారు. ఇక వీరి జీవితంలో ఇప్పుడు ప్రస్తుతానికి ఏమిటంటే ఎన్నో ఫలితాలు, సంతాన భాగ్యం కూడా బలంగా కలిగే యోగం ఉంది. ఇంట పసిపిల్లల నవ్వులు వికసించే సమయం ఆసన్నమవుతుందనే వార్త కూడా వినవస్తున్నారు. విద్యార్థులకు గొప్ప అవకాశాలు వస్తాయి, ఉపయోగించుకోండి. ఏకాగ్రత సడలనివ్వద్దు. దుష్ట సాంగత్యాలకు, దురలవాట్లకు దూరం జరిగిపోండి. నిత్యం సూర్య భగవానునికి అర్ఘ్యం సమర్పించడం, రాగి చెంబులో నీటిని అలాగే పసుపు కుంకుమ కొంచెంగా అక్షింతలు, ఒక ఎర్రని పుష్పం వేసి ఓం నమశివాయ, ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పఠించి ఖచ్చితంగా సూర్యునికి ఖచ్చితంగా సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి. ఇలా నిత్యం చేయడం వల్ల మీకు ఉన్న సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. నిత్యము శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అంతా.